Nizamabad జిల్లా డీచ్పల్లి Telangana యూనివర్సిటీలో ప్రభుత్వం ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేసినందుకు విద్యార్థి సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల నాలుగు కోర్సులతో ప్రారంభించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు.
Telangana యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల మంజూరుపై హర్షం వ్యక్తం చేసిన విద్యార్థి సంఘాలు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి Telangana యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల Telangana రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ మిఠాయిలు తినిపించుకుని బాణాసంచా పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు మాట్లాడుతూ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల నాలుగు కోర్సులతో ప్రారంభించడం హర్షించదగ్గ విషయమని, మహిళా విద్యార్థినులకు పూర్తి స్థాయిలో వసతులను సమకూర్చాలని, రానున్న రోజుల్లో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ కోర్సులను ప్రవేశపెట్టాలని, పేద బలహీన వర్గాల విద్యార్థులకు చేయూతనందించాలన్నారు.
రోజు ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురుస్తున్న కల సాకారమైన మా పీసీసీ అధ్యక్షుడు మహేష్ అన్నకు మరియు స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు. మరి ఈ నాలుగు కోర్సులు ఇంటెక్ అరవై అంటే టోటల్గా రెండు వందల నలభై సీట్లతోని ప్రారంభించినందుకు ప్రత్యేక అభినందనలు. హైయర్ ఎడ్యుకేషన్ చైర్మన్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు. ముఖ్యంగా ఈ స్థానిక శాసనసభ్యులు ఎన్నో ఏళ్ళు కృషి చేసిరు, వారికి కూడా అభినందనలు. యూనివర్సిటీ పక్షాన N S U I, outsourcing, contract association, ప్రొఫెసర్లు మరియు రీసెర్చ్ స్కాలర్ అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు. ఈ ఈ ఇయర్ నుంచే థర్డ్ ఫేజ్ నుంచి కౌన్సిల్ ప్రారంభించాలి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ఏదైతే కృషి చేసినటువంటి మహేష్ అన్న మాట నిలుపుకున్న మహేష్ అన్న, బడుగు నేత అయినటువంటి మహేష్ అన్నకు మా యూనివర్సిటీ ప్ర- ప్రత్యేక అభినందనలు. ఇలాగే యూనివర్సిటీ అభివృద్ధి చేస్తూ మరిన్ని నిధులు కూడా తెచ్చే విధంగా యూనివర్సిటీ నిధులు తెచ్చే నిధులతో పాటు కోర్సుతో పాటు యూనివర్సిటీ కావాల్సిన ప్రొఫెసర్లు, టీచింగ్, నాన్ టీచింగ్ కూడా భర్తీ చేయాలని చెప్పి ఈరోజు మహేష్ అన్నకు, ముఖ్యమంత్రి గారికి, భూపతి రెడ్డికి యూనివర్సిటీ పక్షాన కోరడం జరుగుతుంది.
Telangana university abvp కార్యకర్త. Telangana యూనివర్సిటీలో ఏదైతే ఇంజనీరింగ్ కళాశాల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందో దానికి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు Telangana university విద్యార్థులందరికీ కూడా ఇంజనీరింగ్ కళాశాల రావడం వల్ల విద్యార్థులు, బడుగు బలైన విద్యార్థులందరూ కూడా చదువుకుంటారు. కొన్ని దశాబ్దాలుగా రెండు వేల ఆరు నుంచి స్టార్ట్ అయిన యూనివర్సిటీలో ఈరోజు యూనివర్సిటీలో ఈ యొక్క కళాశాల రావడం అనేది ఎంతో మంచి విషయం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ జిల్లా కావచ్చు, ఒక్కసారి కూడా ప్రతి విద్యార్థి కూడా హైదరాబాద్ వెళ్ళి ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకోవాలంటే ఎంతో డబ్బులు ఖర్చు అవుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని వీసీ గారికి కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా రిప్రజెంటేటివ్ ఇచ్చాము. వాళ్ళు కూడా దీనికి స్థానికంగా స్పందని ఈ Telangana యూనివర్సిటీలో ఈ యొక్క ఇంజనీరింగ్ కళాశాల ఇవ్వడం అనేది మేము దాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. ఈరోజు Telangana యూనివర్సిటీలో abvp వల్లనే ఈ యొక్క రా రానున్న రోజుల్లో కూడా ప్రోగ్రామ్ చేసి ఆ ఇంజనీరింగ్ కళాశాలలో ఏదైతే కొత్త కోర్సులు పెట్టారో కొత్త కోర్సులు పెట్టమని చెప్తున్నాము. అలాగే నూతన గర్ల్స్ హాస్టల్ని కూడా నిర్మించి ఇప్పుడైతే ఎవరైతే ఇంజనీరింగ్ కళాశాలకు చదువుకోవడానికి వస్తున్నారో విద్యార్థులకు కూడా హాస్టల్ సౌకర్యాలు ఇచ్చి వాళ్ళ విద్యని ఇంకా అభివృద్ధి చెందాలని మేము కోరుస్తా ఉన్నాం.
పేరు ప్రదీప్ జిల్లేడ్వార్. Telangana యూనివర్సిటీలో నేను జర్నలిజం స్టూడెంట్ని. Telangana విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. దాదాపు Telangana రాకముందు పది సంవత్సరాలు, వచ్చిన తర్వాత పది సంవత్సరాల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడిందని చెప్పొచ్చు. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి యూనివర్సిటీ ఉన్నతాధికారులకు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎట్టకేలకు మనకి యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడం జరిగింది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దీని భవిష్యత్తులో అభివృద్ధి చేయాల్సిన బాధ్యత విద్యార్థులపై, అదేవిధంగా ఉన్నతాధికారులపై ఉంటుంది. కేవలం నాలుగు కోర్సులు మాత్రమే ఈ సంవత్సరంలో, ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. ముందు ముందు కూడా సివిల్ విభాగంలో కానీ ఇంకా ఇతరత్ర కోర్సులను కూడా ప్రవేశపెట్టి బడుగు బలైన విద్యార్థులకు కూడా మేలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా యూనివర్సిటీ ఉన్నతాధికారులు కూడా ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించాలి. ఎప్పటికప్పుడు ప్రభుత్వంతో సమన్వయం చేస్తూ ఉండాలి. వచ్చే విద్యా సంవత్సరంలో కూడా ప్రత్యేకంగా దీనికి బడ్జెట్ కేటాయించి మరి ఈ ఇంజనీరింగ్ కళాశాలను కూడా రన్ చేయాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను.